మరోసారి తల్లి కాబోతున్న NTR బ్యూటీ. సీరియల్స్తో క్రేజ్, NTR మూవీతో ఫేమ్. ప్రస్తుత ఫోటోలు వైరల్. సీరియల్స్తో తెలుగునాట బాగా పాపులర్ అయింది chaitrarai. ఇటు సినిమాల్లో కూడా రాణించింది. ఆమె తాజాగా మరో గుడ్ న్యూస్ను చెప్పారు. కొన్ని రోజులుగా ఆమె రెండోసారి ప్రెగ్నెంట్ అంటూ వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే కదా. దానిని chaitrarai తాజాగా కన్ఫర్మ్ చేశారు. బేబీ బంప్ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నేను రెండోసారి ప్రెగ్నెంట్ అయ్యాను. కానీ ఈ విషయాన్ని ఇన్ని రోజులు సీక్రెట్గా ఉంచాం. ఇప్పుడు మీ అందరికీ చెప్పాల్సిన టైం వచ్చింది. నేను ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి మా ఫ్యామిలీ ఆనందానికి అవధులు లేవు. నిష్కా శెట్టి అక్కగా ప్రమోషన్ పొందబోతోంది. రెండో కిడ్ కోసం మేము వెయిట్ చేస్తున్నామంటూ రాసుకొచ్చింది ఈ బ్యూటీ. ఈమెకు NTR నటించిన దేవర సినిమాతో గుర్తింపు వచ్చింది. దేవర సినిమాలో కీలక పాత్రలో మెరిసింది chaitrarai. అంతకు ముందు తెలుగునాట that is Mahalakshmi, Attarintlo అక్కా చెల్లెళ్ళు, ఒకరికి ఒకరు, రాధకు నీవేరా ప్రాణం సీరియల్స్తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. పెద్ద సినిమాల్లోనూ కీలక పాత్రలు చేసేందుకు ఆఫర్లు వస్తున్నాయట. ప్రస్తుతం ప్రెగ్నెంట్ కావడంతో సినిమాలకు బ్రేక్ ఇచ్చినట్లు తెలిపింది ఈ బ్యూటీ. ఈమె డెలివరీ తర్వాత రీ ఎంట్రీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. chaitrarai దంపతులకు అభిమానులు, సీరియల్ సెలబ్రిటీలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. చైత్ర దంపతులకు ఇదివరకే నిష్కా శెట్టి ఉంది. కన్నడ పరిశ్రమలో అనేక టీవీ సీరియల్స్ ద్వారా నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు చైత్ర.